తీసుకోమా. ముగ్గురికి మాకు ఛాలెంజ్ అనమాట. ఎవరు గెలుస్తారో కాలిపోతుంది. దేవుడా దేవుడా దేవుడా, నేనే గెలవాలి. One two three start. ఇదైతే మామూలుగా లేదండి.
సూపర్ సూపర్, నోరు కాలుతుంది.
ఫ్లవర్ ఇంత వచ్చింది, ఎప్పుడు ఇంత ఫ్లవర్ రాదు.
దాంట్లో అన్నీ వేసిన.
చికెన్ వేరే ఇది వేరే ఉంది.
వెజ్ వేసిన, క్యాప్సికమ్ క్యాప్సికమ్ ఉల్లగడ్డ, పచ్చిమిర్చి, ఎర్రగడ్డ అన్నీ వేసి.
క్యాప్సికమ్,
నేను ఓడిపోతా నీతో మాట్లాడుతూ ఉంటే. అన్న గెలుస్తాడు. ఎప్పుడన్నా తిన్నావమ్మా ఈ టైంలో అంత టేస్టీగా?
తినలేదమ్మా.
నిజం చెప్పు.
నిజంగానే పానీపూరి తిన్నా కానీ ఈ టైప్లో తినలేదు.
తింటున్నాను.
గాలి ఉయ్యి అంటుంది.
ఇది మళ్ళీ కాలిపోతుంది. నువ్వు గెలిచావు. బాగుందా? పోయమా పోనైనా నేను పోలా
పెద్ద బోర్డు పని ఉంది.
సరే పోయిపోయిలే. అట్లా పెట్టి అయిపోసుకుందాం అనుకుంటే, అట్లా పెట్టి అయిపోసుకుందాం సిరప్ అనుకుంటే, అమ్మా కూర కడగండి ఒకటి పూరీలే కదా ఆడా.
మీరే అన్నారమ్మా.
అటు పూర్తిగా తినే వింది కావాలి.
బాగా నవ్వలండి పోతే నేను.
ఎంత బాగా సెట్ అయింది.
సూపర్గా ఉంది.
బాగా సెట్, ఉల్లగడ్డ టెక్స్చర్ బాగుంది.
ఉల్లగడ్డలు, చికెన్ సన్న ముక్కలు, క్యాప్సికమ్.
బాగుంది. తర్వాత పెట్టుకున్నాను.
వేస్తా, తిను. తినేసి నువ్వు గెలిచవా? నాకు పని చెప్పి ఓడించాలని చూసుకుంటున్నారా మీరు? నేనేం ఓడిపోను కదా.
మీరే గెలుస్తారులమ్మా.
రాణా ప్రతాప్ చాలా మెచ్చుకుంటున్నాడు, చాలా బాగుంది, ఇంత బాగా ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా చాలా బాగుంది అంటున్నాడు. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. నిజమా అబద్ధం అనేది మీకు కూడా తెలుస్తుంది. ఓకేనా?
సూపర్ ఉంది ఏంటి అబద్ధం నిజం.
నిన్న నువ్వు
అంతే.
Sudah.
విన్నారమ్మగారు?
నోరు కూడా కాలుతుంది.
నా కడుపు అయితే ఫుల్ అండి ఈరోజు, పట్టలేదు.
ఉమ్.
ఇరవై పూరీలు అంటే మాటలా, చిన్నవైనప్పటికీ నా వల్ల కాలం అయినా గెలవాలి అనే ఉద్దేశంతో తింటున్నా. ఇంకొక విషయం తెలుసా, తినే ఆహారాన్ని వేస్ట్ చేయకూడదు, ఒక్క మెతుకు కూడా ఉంచకూడదు గిన్నెలో. అది ఎందుకంటే పెద్దలు ఎందుకు పెట్టారంటే అది ఆ రైతు కష్టాన్ని గుర్తించాలని. దానికి ఇలా చెప్తే కానీ ఖచ్చితంగా వినరని దేవుడిచ్చిన ఒక అదృష్టం ఉంటుంది, అది ఒకే మెతుకులో ఉంటుంది, అది దేంట్లో ఉంటుందో మనకు తెలియదు. కాబట్టి పూర్తిగా తినేయాలి అని చెప్తారనమాట. అప్పుడే మనం పూర్తిగా తింటామని. అది ఎంతవరకు నిజం అబద్ధం మనకు తెలియదు, కానీ రైతు పడే కష్టం మాత్రం మనం ఎంత చెప్పినా వాళ్ళ కష్టానికి ప్రతిఫలాన్ని మనం పొగడ పొగడను మాటలు సరిపో వాళ్ళకి. ఎందుకంటే ఎంతోమందికి జీవనాధారం అయ్యారు, ప్రాణాన్ని నిలబెడుతున్నారు. అదే మనం వేస్ట్ చేసే ముద్ద ఇంకొకరి ఆకలి తీరుస్తుంది. కాబట్టి వేస్ట్ కానివ్వకూడదు అనమాట. మీరు కూడా ఎక్కడ ఎప్పుడు ఏ ఫుడ్ మిగిలినా ఏదో ఒక జీవికి, కుక్కకు కావచ్చు, కోతికి కావచ్చు, ఆవుకు కావచ్చు, దేనికైనా ఏదో ఒక జీవికి ఆహారం ఉపయోగపడేటట్టు చూడండి, ఓకేనా? I'm a winner, I'm a winner, I'm a winner.
ఫస్ట్ నేనే, సెకండ్ నువ్వు.
సెకండ్ తమ్ముడు, I am last.
సరే, నేను గెలిచిన దానికి నువ్వు ఏమి ఇస్తున్నావు?
మా అమ్మకేమిచ్చాను అంతే.
నువ్వు నాకు బిస్కెట్ వేసావు, నువ్వు నాకు బిస్కెట్ వేసావు, బిస్కెట్. చూడండి, మా అమ్మకు నేనేమి ఇచ్చానని ఒక ముద్ద ఇచ్చేసాడు, సరిపోయింది. నేను నీకు తిరిగి రెండు ముద్దలు ఇస్తా.
నేను గెలుస్తా, నేను గెలుస్తా.
ఓకే, ఎందుకంటే నా బిడ్డ నాకు ఎక్కువ. నా బిడ్డ గెలవకపోయినా గెలుపు నా బిడ్డదే. నా గెలుపు నీకు ఇచ్చేసిన. బాగా చెమటలు పడుతున్నాయి, ఫ్యాన్ సౌండ్ వచ్చిందని ఫ్యాన్ ఆపేసాను. ఓకే, మరి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. ఈ టేస్ట్ మిస్ అవ్వద్దు. నిజం చెప్పండి మనస్ఫూర్తిగా.
బాగుందా మనస్ఫూర్తిగానే? సూపర్.
బా బాగుంది కదా? మనస్ఫూర్తిగా చెప్పు, బాగుందా బాగాలేదా?
బాగోకపోతే బాగుందని చెప్తాను. నువ్వు కొన్ని వంటకాలు వంటకాలు ఇది మాత్రం బాగుంటుంది చెప్పవచ్చు, బాగుండదు.
సూపర్గా ఉంటుంది. ఓకే, సరే అయితే. ఓకే, నేను బాగా చేసినందుకు ఏమిస్తున్నావు? నేను బాగా టేస్టీగా చేసినందుకు ఏమిస్తున్నావు? నేను టేస్టీగా చేసినందుకు నాకు ఏమి ఇస్తున్నావు?
నేను రేపు కోడిగుడ్డు చేస్తా.
చేస్తావా? ఓకే, రేపు మా రాణా ప్రతాప్ కోడిగుడ్డుతో చేస్తాడంట. ఆ రెసిపీ కోసం ఎదురు చూడండి, ఓకేనా? ఓకే, మరి అందరికీ బాయ్. గెలుపు నాదే. ఈ వస్తాలు ఓడిపోయింది.
నేను ఓడిపోయినా. పనిష్మెంట్ చెప్పండి.
పని
పనిష్మెంట్ వద్దా?
ఓడిపోయిన వాళ్ళు గెలిచిన వాళ్ళకి ఏమైంది? ఇప్పుడు ఈంది అయిపోయింది, నువ్వేమిస్తున్నావు?
పులుసు పులుసు.
నువ్వేమిస్తున్నావు ఓడిపోయిన దానికి?
మీరు అడగండి చెప్తా. మీకు ఏం కావాలో
అట్ట అడగను నేను. నేను నేను అడిగితే మీరు చేయలేరు,
బట్టలు ఉతికి పెడతా.
మీరు చేయలేరు. వద్దు వద్దు, మనం ఛాలెంజ్ చేసింది హ్యాపీగా ఆనందం కోసం కానీ పనిష్మెంట్గా పని చేయించడానికి అయితే కాదు బంగారు తల్లి, సరేనా? Okay, bye.